తుఫాన్లు ఏవైనా ముందు హెచ్చరికలు ఆ గ్రామానికి. కేవలం మత్స్య వేటతోనే అక్కడి వారి జీవనం. వేటకు వెళ్లేవారు కొందరైతే అమ్ముకున్నవారు మరికొందరు. వర్షాకాలంలో వీరి జీవనం చాలా ఇబ్బందికరం. పూట గడవడం కష్టం. తుఫాను తీవ్రత పెరిగితే ఊర్లోకి సముద్రపు నీరు చొచ్చుకురావడం, వలలు, ఆస్తి నష్టం సాధారణమే. Vizianagaram District ముక్కాం గ్రామం పరిస్థితిపై గ్రౌండ్ రిపోర్ట్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
విజయనగరం తీర ప్రాంతంపై స్పష్టంగా కనిపిస్తుంది. విజయనగరంలోని ఏదైతే భోగాపురం, పూసపాటిరేగ ఈ రెండు మండలాల్లో పెద్ద ఎత్తున ఇక్కడ తీర ప్రాంతం ఉంది, సుదీరమైన తీర ప్రాంతం. ఈ తీర ప్రాంతంలోని ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ముక్కాం ఈ విలేజ్ అత్యంత సమీపంగా ఉంటుంది. తీర ప్రాంతానికి అత్యంత సమీపంగా ఉన్న ముక్కాం గ్రామం. అయితే ప్రస్తుతం మనం చూస్తే ఈ సముద్ర తీరం ఒక్కసారిగా చూడొచ్చు మనం. ఏదైతే ఈ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అక్కడ ఏదైతే తీవ్ర తుఫానుగా మారిందో ఇప్పుడు ఈ సముద్ర తీరం ఒక్కసారి చూస్తే అల్లకల్లోలంగా మనకు కనిపిస్తుంది. చూడొచ్చు, అలలు కూడా పెద్ద ఎత్తున ఎగసిపడుతున్నాయి. ఎప్పుడు కూడా ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇంత మేరకు ఎప్పుడు కూడా అలలు తారసపడే పరిస్థితులు లేవు. అది ఈ గ్రామ ప్రజలు చెప్తున్న విషయం అయినప్పటికీ కూడా ఇప్పుడు చూడొచ్చు చాలా అల్లకల్లోలంగా పెద్ద ఎగసిపడుతున్నాయి అలలు కూడా. ఇది ఒక ఎప్పుడు కూడా మేము చూడలేని పరిస్థితి, చూడలేదనేది ఇక్కడ మత్స్యకారులు చెప్తున్నారు. అయితే ఈ ఏదైతే ఈ తీరాన్ని ఆనుకొని ఈ గ్రామం ఉందో ఈ గ్రామంలో దాదాపు 2000 కుటుంబాలు, మత్స్యకార కుటుంబాలు ఇక్కడ జీవనం సాగిస్తున్నాయి. వీళ్ళందరూ కూడా మత్స్యవేటకు తరచూ వెళ్తూ ఉంటారు. సముద్రంలో వేట వేసుకుని ఇక్కడ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి ఇలాంటి తుఫాన్ సమయంలో చాలా మేరకు ఇబ్బందులు ఎదురవుతాయి. ఇవేవైనా ఇంకా అలలు పెరిగి ఈ ఏదైతే సముద్రపు నీరు తీరానికి చేరుతుందో ఆ సమయంలో ఇక్కడ పెద్ద ఎత్తున మనం చూడొచ్చు. బోట్స్ మనకి ఇక్కడ పెద్ద ఎత్తున వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఈ దీని ద్వారానే వాళ్ళు పూర్తి స్థాయిలో వేటకు వెళ్తారు. ఈ వేటకు వెళ్ళే ఇంజిన్ బోట్స్ మనం చూడొచ్చు. ఇంజిన్ బోట్స్ పెద్ద ఖరీదైన ఇంజిన్ బోట్స్ ఇవి. పూర్తిగా వలలు కూడా చాలా ఖరీదైన వలలు. ఈ వలలు అన్నీ కూడా ఇక్కడ ఈ సమయంలో ఇక్కడ ఈ తీరం దగ్గరే వాళ్ళు ఏదైతే గొడంలాగా పూర్తిగా ఇక్కడే పెట్టుకుని ఉండే పరిస్థితులు తీరానికి చేర్చుకొని ఈ ఇక్కడ లంగర్ వేస్తారు. అయితే ఈ అలలు కానీ పెద్ద పెద్ద ఎత్తున వచ్చిపడ్డాయంటే ఇవన్నింటినీ కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుంది. అంటే దాదాపు ఇవన్నీ లెక్క కట్టుకుంటే 5 లక్షల రూపాయల పైచిలుకు ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా తయారు చేసుకుంటారు వీళ్ళంతా. ఇదంతా కూడా ఆస్తి నష్టం భారీగా జరుగుతుంది అనేది ఇక్కడ వాళ్ళ మత్స్యకారులు చెప్తున్న పరిస్థితి. అలాగే ఏదైతే ఈ తీర ప్రాంతానికి ఆనుకుని పెద్ద ఇలా అలలు కానీ ఇంకా మరికాస్త పెడితే రోడ్డు దాటే రోడ్డుకి ఈ సముద్రపు అలలు అనేవి తాకే పరిస్థితి ఉంటుంది. ఆ సమయంలో ఈ రోడ్డు పైన రాకపోకలు పూర్తిగా నిలిచిపోతాయి. అలాగే దీన్ని ఆ రోడ్డు ఆనుకుని ఇక్కడ చూసినట్లయితే మనకి ఒక గ్రామం ఉంది, అదే ముక్కాం గ్రామం. ఈ గ్రామం కూడా పెద్దగా చూడొచ్చు. ఈ గ్రామంలో దాదాపు 2000 మంది పైచిలకు ఇక్కడ అందరూ కూడా మత్స్యకారుల నివాసం ఉంటున్న పరిస్థితి. వీళ్ళందరూ కూడా దీనికి ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకే ఎప్పుడు తుఫాన్లు వచ్చినా వీళ్ళంతా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున హెచ్చరికలు జారీ చేస్తారు. అధికారులు కూడా పెద్ద ఎత్తున మొబిలైజ్ చేసి వీళ్ళందరినీ కూడా మోటివేషన్ చేసి పెద్దగా ఈ సముద్రపు వేటకు వెళ్ళొద్దు, అలాగే ఈ తుఫాను ఉన్న సమయంలో అందరూ కూడా రీహాబిలిటేషన్ సెంటర్లకి వచ్చి చేరాలనేది చెప్తారు. ఇక్కడ రీహాబిలిటేషన్ కూడా ఎప్పుడు అధికారులు ఏర్పాటు చేస్తారు. ఇలాంటి తుఫాను వర్షాలు వచ్చిన సమయంలో పెద్ద ఎత్తున ఇక్కడ రీహాబిలిటేషన్ పెట్టి వీళ్ళందరినీ కూడా అక్కడికి తరలించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసే పరిస్థితి. అయినప్పుడు కూడా మత్స్యకారుల్లో చాలా ఆందోళనలు ఉన్నాయి. ఇలాంటి సమయాల్లో తమ ప్రభుత్వాలు ఆదుకోవాలి. అలాగే ఆర్థికంగాను, అలాగే కాస్త ఏవైతే రైసు అలా నిత్యావసర వస్తువులతో పాటు అన్నీ కూడా సప్లై చేయగలిగితే కొంత మాకు వెన్నుదన్నుగా పరిస్థితి ఉంటుంది, మాకు ఒక భరోసా ఉంటుంది జీవనానికి అనేది ఇక్కడ మత్స్యకారులు చెప్తారు. అయితే ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికీ ఏర్పాటు చేస్తుంది అనేది చూడాలి. అయితే రీహాబిలిటేషన్ సెంటర్లు మాత్రం ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తారు. తుఫాన్ల సమయంలో మత్స్యకారులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. వీళ్ళందరికీ కూడా నష్ట నివారణ చర్యలు చేపట్టాలని వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV Vizianagaram.